వాగ్దానాలకు తిలోదకాలు ఇచ్చినటువంటి పాలక ప్రభుత్వాలు ఇవాళ సంపద సృష్టిలో భాగస్వామ్యం అయ్యేటువంటి శ్రమజీవులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కావలసిందల్లా గొంతెమ్మ కోరికలే కాదు. ఇవాళ కనీస వేతన చట్టాన్ని అమలు చేయమని అడుగుతున్నారు, పని గంటలు అమలు చేయమని అడుగుతున్నారు, ఉద్యోగ భద్రత కావాలని చెప్పి అడుగుతా ఉంటే ఉద్యోగులను దోపిడీ చేయడానికి కావలసినటువంటి వాళ్ళ భవిష్యత్తును కార్పొరేట్ చేతుల్లో పెట్టడానికి కావలసినటువంటి కార్మిక చట్టాలను సమూలంగా మార్పులు చేసి వాళ్ళ జీవితాలను కార్పొరేట్ కంపెనీల చేతుల్లో పెట్టేటువంటి పరిస్థితికి దాపురించింది. ప్రభుత్వ రంగ సంస్థలను కాపాడండి అని ఒకవైపు డిమాండ్ చేస్తూ ఉంటే ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా తెగనమ్మడానికి కావలసిన కార్యాచరణ రూపొందిస్తూ ఉన్నారు. ఇప్పటికీ భారతదేశ ఆర్థిక వ్యవస్థ అంతో ఇంతో కుదుటగా ఉందంటే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి వ్యవసాయ రంగం, దాన్ని కూడా కార్పొరేట్ కంపెనీలకు కట్టబెట్టాలనేటువంటి కుట్రలు కుతంత్రాలు నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంది. మోడీ మాటలలో ఏమో గరీబ్ అంటాడు, కానీ నిర్మలా సీతారామన్ చేతిలో మాత్రం కార్పొరేట్ కంపెనీలను పెంచి పోషించడానికి జాతీయ ఆదాయం అంతా తీసుకొని పోయి వాళ్ళ కడుపు కొట్టడానికి కావలసినటువంటి నిర్ణయాలు తప్ప సంపద సృష్టిలో భాగస్వామ్యమైనటువంటి శ్రమజీవులను ఆదుకోవడానికి, కాపాడడానికి, వాళ్ళ యొక్క సంక్షేమం గురించి ఆలోచన చేయడానికి ఇవాళ లేకపోగా దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాల సమస్యలు పక్కన పెట్టి కులం పేరుతో, మతం పేరుతో, భావం పేరుతో, భాష పేరుతో తినే తిండి పైన, కట్టుకునే బట్ట పైన ఆంక్షలు విధించి ప్రజల మధ్య వైషమ్యాలను రెచ్చగొట్టి తద్వారా రాజకీయ లబ్ధి పొందాలని చూస్తూ ఉంది తప్ప.
ప్రధానమైనటువంటి డిమాండ్లు ఏమిటంటే, భారతదేశంలో పంతొమ్మిది వందల ఇరవైలో కార్మిక సంఘాలు ఏర్పడితే పంతొమ్మిది వందల ఇరవై ఆరులో బ్రిటిష్ ప్రభుత్వం కార్మిక సంక్షేమ రక్షణ వేతన చట్టాలు ఇరవై తొమ్మిది చేశారు. స్వాతంత్రానంతరము ఇప్పటి వరకు ఈ ఇరవై తొమ్మిది కేంద్ర ప్రభుత్వం ఉన్నటువంటి కార్మిక సంక్షేమ వేతన చట్టాలు ఏవైతే ఉన్నాయో రక్షణ చట్టాలు, వీటిని ఎవరూ రద్దు చేయలే. నరేంద్ర మోడీ రెండు వేల పంతొమ్మిదిలో వీటిని రద్దు చేస్తూ నాలుగు కోట్లు కార్మిక చట్టాల్లో ఉండేటువంటి సారాన్ని తీసి పీల్చి పిప్పి చేసి ఈరోజు దేశంలో ఉన్నటువంటి పెట్టుబడిదారులకు, కార్పొరేట్లకు, క్రోనీ క్యాపిటలిస్టులకు పెద్ద ఎత్తున కార్మిక శ్రమదోపిడీని చేయటానికి అనుకూలంగా చట్టాలు చేశారు. దీన్ని నిరసిస్తూ దేశవ్యాప్తంగా ఈ సమ్మె జరుగుతూ ఉంది. అలాగే ఈరోజు నరేంద్ర మోడీ ప్రభుత్వం దేశంలో కులోన్మాదాన్ని, మతోన్మాదాన్ని, కార్పొరేటీకరణను ప్రవేశపెట్టారు. ఇది కార్మిక వర్గానికే కాదు, ఉద్యోగ వర్గానికే కాదు, వ్యవసాయ కూలీలు, రైతులకే కాదు, ఈరోజు నూటికి తొంభై శాతంగా ఉన్నటువంటి దేశ ప్రజలందరికీ నష్టం కలిగించేటువంటిది. వీటన్నిటికీ వ్యతిరేకంగా ఈ దేశవ్యాప్త సమ్మె జరుగుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.